రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు వచ్చే విద్యా సంవత్సరంలో ఒకటి నుంచి ఎనిమిదో తరగతులకు సిలబస్ అయితే మార్పు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఎన్సీఈఆర్టీ సిలబస్కు అనుగుణంగా రూపకల్పన. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతుల సిలబస్లను పాఠశాల విద్యాశాఖ మార్పు చేస్తుంది. జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా ఈ మార్పులు చేస్తుందన్నమాట. ఒకటి నుంచి ఐదో తరగతులకు సంబంధించి నలభై శాతం సిలబస్ మారుతూ ఉండగా ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో పూర్తి సిలబస్లో మార్పు చేస్తుంది. దీనికి సంబంధించిన కసరత్తును రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా మండలి చేపట్టింది. రాష్ట్రంలో జాతీయ విద్యా పరిశోధన శిక్షణా మండలి సిలబస్ని ఇప్పటికే అమలు చేస్తూ ఉండగా ఎన్సీఈఆర్టీ ఇటీవల సిలబస్ మార్పు చేసింది. దీనికి అనుగుణంగా పాఠ్యపుస్తకాలను మార్పు చేస్తున్నారు. ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో తెలుగు, హిందీ సబ్జెక్టులో మార్పులు పెద్దగా ఉండవు. సాంఘిక శాస్త్రంలో చరిత్ర, భౌగోళిక శాస్త్రం స్థానిక అవసరాలకు అనుగుణంగా మార్పు చేస్తారు. మిగతా సబ్జెక్టులో ఎన్సీఈఆర్టీ సిలబస్సే ఉంటుంది. ప్రశ్నల విధానంలో కూడా మార్పు చేస్తున్నారు. నేరుగా జవాబు రాసేలా కాకుండా పాఠ్యపుస్తకం మొత్తం చదివితేనే ప్రశ్నకు జవాబులు రాసే విధానాన్ని అయితే తెస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా విద్యార్థులందరికీ కూడా మొత్తం బుక్స్ అయితే మారిపోతున్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.